ఎలాగైనా వెళ్ళాలనుకుని వెళ్ళా. అది ఎప్పుడో మళ్ళీ మా పిల్లలు పిల్లలు గుర్తుపెట్టుకోవాలి.
తొందరరా తొందరరా.
అప్పుడు మీ అమ్మమ్మ వెళ్ళిందని చెప్పండి అని చెప్పాను మా పిల్లలకి.
మళ్ళీ ఎన్నో సంవత్సరాలు
ఎన్నో మూడో తరం, వాళ్ళ మూడో తరానికి.
మీరేం ప్యాకింగ్ చేస్తున్నారు? మీరు
అందరం పూసలైతేనే ఈ మొత్తం మొదలైతానికి అయ్యిద్ది.
అవునా?
అందుకే
అండి
మేమేదో అయిద్దిలే అనుకున్నాం.
రండి ఫాస్ట్గా, సందడి సందడిగా.
తొందరగా స్పెషల్ వండుకొని శుభ్రంగా తినరా.
ఇంటికి వెళ్ళొస్తావా అసలు కూడా?
వెళ్ళొస్తా.
పైన వేసారా? దాని కింద పైన పట్ట వేసావా?
బుజ్జి భోజనం చేసి వచ్చేపు. తిన్నావా?
తినొచ్చిన వాళ్ళు ఉండండి అమ్మా, తిన్న వాళ్ళు గబాలు తినేసి వస్తారు.
ఏమా సౌజన్య?
అవి కాదు, పైన పట్ట వేయించు.
తినొస్తావా మరి? నేను వచ్చా కదా.
ఎన్నింటికి వచ్చారు అసలు మీరు?
11:30.
11:30.
మరి ఇవన్నీ రాసులు ఈ బాక్స్లో నోడ తీసిపోయద్దు.
అది అదే 10 మంది ఉంటే టక్కటక్క అయిపోయింది.
ఇవన్నీ బాక్స్లో తీయద్దు.
తినేసినప్పుడు నాకు
4 అయిద్ది.
ఏంటి?
ఇప్పుడే అవ్వదు.
అంటే
అవన్నీ దండలు దండలు.
వాస్తవి కనపడుతున్నావు నువ్వు లైవ్లో?
ఏమో నేనేం కనపడతా, నేను కనపడ్డానా? హాయ్ అండి.
ఆ? ఆ?
ఫోన్లో ఒకటే కనపడుతున్నాయి.
నువ్వు కూడా వచ్చావా? సూపర్. ఆహా, కన ఏమ్మా పేపర్ చించనా? కత్తిరినేనా? చించుతేనా?
చించు ఏమైతే.
అమ్మవారి గుడి కూడా తీసించా. అమ్మవారి పసుపు కుంకుమ సదురుకున్నారని.
అమ్మవారికి ముఖానికి అలంకారం చేయాలి. కొంత
ఎప్పుడు?
పసుపు వేయాలి ముఖానికి.
ఇంకెన్ని రోజులు ఉంది?
సోమవారం నుంచేగా.
ఇప్పుడే చేస్తారా?
ఆ.
ఎప్పుడు వెళ్ళారు? మొన్న మంగళవారం ఇప్పుడు వెళ్తా అన్నారు.
నిన్నే.
నిన్నే మంగళవారం.
విజయవాడ అయిపోయింది. చాట్లు.
చాట్లు ఎత్తేసాం సార్.
ఏ?
బుట్టలు పెట్టాం. ప్లేట్లు కాదు, బుట్టలు. ఆ రోజు ప్లాస్టిక్ బుట్టలు తెచ్చాం.
అదే. అయ్యా బుట్ల?
ఆ బుట్టలో ప్రధాన సామాన్కే అవి అందరికి వస్తాయి. ఈ ప్లేట్లు ఒక రోజు,
ఆహా, ఆహా, అయ్యా.
సిల్వర్ ప్లేట్లు 2 రోజులు. ఆ పైన పెట్టాం మచ్చు మీద బుట్టలో.
ఆహా. అయ్యి అయ్యి
ట్రే లాగా ఉంటుంది, వడబుట్టలాగా. చాట ఎవరు వాడట్లేదు కదా.
ఎట్టాడిదేనా? అదే ఆ బొంగు లాంటిదేనా చాట?
కాదండి.
చాటలు చాలా
ప్లాస్టిక్ ఎవరు
అవి కూడా ప్లాస్టిక్ బుట్ట. అది నేను లేకపోతే ఆ, ఆ,
చాట ఎవరు వాడతలేదు కదా, తీసుకెళ్ళి పక్కన పడేయటమే కదా.
ఆ.
ఇవి అయితే వాడుకుంటారు కదా.
అదేలే.
వీడియో తీసుకొని వెళ్తున్నారు ప్రేమ గారు.
ఎందుకు?
ఆ? అందరు
ఆమెకు ఎన్ని కావాలో అడగమన్నాను.
వస్తారంట ఇప్పుడు. ఈలోపు మేము చేస్తాం, సరేనా?
ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
తినకుండా చేస్తే పడిపోతారు బాబు మీరు ఫ్యాక్టరీలో.
40
ఆ.
40.
ఏంటో అమ్మవారి దగ్గర పిలుపు వచ్చింది, అన్నం కూడా అంత ముందు దాకా ఆకలి అయింది.
ముగ్గురు.
ఆకలికి తట్టుకోలేదు.
మీరిద్దరు
ఫోన్ రాగానే అన్నం లేదు, ఏమి లేదు.
అర్థమైందా? మీ ఇద్దరు అక్కడ, వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరు, ఆరు.
ఎవరిద్దరు? ఎవరిద్దరు?
తర్వాత నా ఫ్రెండ్స్ వాళ్ళు, వాళ్ళు.
ఉమ్. ఉమ్. నువ్వు? దాంట్లో
చెప్పుదామా? సరిపోయింది.
చించు, సగానికి చించు, చించు.
సగానికి. కత్తిరలేదు.
ఇటు.
చిన్నాడు ఆడు మీ బిడ్డ.
అమ్మవారికి సుహాసిని పూజకి సిద్ధమవుతున్నాం. మా అమ్మవారి దగ్గర లోనుంది అమ్మవారు.
చిన్న వెళ్తే పని అయిపోతుంది. ఎంతలోకి వెళ్ళొస్తా వెళ్ళొచ్చి కాడికి.
ఒకసారి చెప్పండి అండి ప్రేమ.
సువాసిని పూజ మంగళ ద్రవ్యాలు.
మంగళ ద్రవ్యాల్ని మేము ప్యాకింగ్ చేస్తున్నాం, అంతేనా? రబ్బర్ బ్యాండ్, పసుపు, కుంకుమ, అత్తరి, కోను, ఇగో నల్ల పూసలు, అవి పసుపు దారం, కాటుకాయి, తిలకం సీసా, దువ్వెన, అన్ని A to Z, అన్ని A to Z.
కోను, scent సీసాలు.
మా అక్క ఎప్పుడు షాపింగే.
ముందు తేరా.
షాపింగ్ కాదు రఘు, అమ్మవారి గుడి, అమ్మవారి గుడి. రేపు దసరా వస్తుంది కదా, ముత్తైదులకి ఇవన్నీ ఇస్తారు వాయినాలు.
ఇంకా కోటింగ్.
ఆ ప్యాకింగ్కి వచ్చాం
నో.
కదా ప్రేమ గారు. ప్రేమ గారు వచ్చారు చూడండి ఇప్పుడు కనపడుతుంది. అయ్యో
నా ఫోన్ ఏదమ్మా? ఫోన్ మళ్ళీ ఫోన్ ఏదిరా?
మనీ దగ్గర ఉండాలి నాకు తెలిసి.
ఏం చేయమా నా ఫోన్ అది?
మీకు తెలుసులేండి. ఇది అయ్యో, మా ఇంట్లో కాగితాలండి తెచ్చినా పోయేదిగా. ఆ కాగితాలు చాలా ఉన్నాయి.
రేపు తేరా, రేపు దసరా అప్పుడు అవసరం లేదు. ఇంకో పూజలకు అవసరం.
ఈ ఏం మందంగా ఉంది ప్యాకింగ్ కదమ్మా. అయితే ఆ డబ్బాలో సదిరేటప్పుడు కొంచెం నీట్గా సదిరితే సరిపోతుంది.
ఇక్కడ కాసిన తీసుకొని పోయినావా?
అయ్యో, ఆ పూసలు అంట తీసుకోమ్మా, దాంట్లో వేసుకో.
ఏడుందో.
ఆ ఫోన్ అంటే ఇరా ఫోన్.
అయిపోయింది. రంగులు తగ్గినాయి అనుకో మాయ్, రంగులు తగ్గినాయి అనుకో, నల్లపూసలు రెండు పెట్టేయండి, ఎర్రపూసలు రెండు పెట్టేయండి.
అదే.
అదొకటి ఇదొకటి అని కాదు, తగ్గినాయి అనుకో.
ఆ, ఆ,
తగ్గితే
ఒకటే ఏమైనా రెండు పెట్టేసి మొన్న
ఉమ్.
ఆ,
మిగిలినవి అట్లా.
ఆ.
ఆపుకోండి.
ప్రస్తుతానికి ఉండయి రెండు, అదొకటి ఇదొకటి.
ఇది చెప్తే తర్వాత.
ఏందానా అన్నం తిన్నావా?
నువ్వు పెడతాను.
మొక్కొండానన్నావా పిలువు పెట్టింది.
ఫోన్ పోయింది.
ఆ?
చెప్పిందా?
చెప్పలే అసలు చూడను కూడా చూడలే.
వినపడదమ్మా ఒక్కోసారి తల చింకి.
ధ్యాస
ఆ?
ధ్యాస ధ్యాస ఆలోచన వేరే చోట.
ఒక్కోసారి ఎక్కడో ఆలోచించిద్ది.
తాడేమన్నా టేపు
చేస్తాను. తాడు కావాలి. కొబ్బరికాయ నాకు చివరికి వేయాలిగా, చివరి దాకా వస్తాయిగా.
ఆ చివరికాయ కూడా వేయాలిగా సత్యనారాయణ.
చండీ హోమాలు ఉన్నాయంట, ఎవరన్నా కూర్చోగలిగితే కూర్చోండి ఒకరోజు కలిపి.
ఉందమ్మా.
కాత్యాయని దేవి ఆదివారం వచ్చిందా?
మీకెన్నో రోజు?
3, 4, 5.
30 30.
ఆ చివరికి కూడా వేసేసి ఒకసారి అప్పుడు తాడు కట్టుకోండి.
అమ్మ విజయవాడలో కాత్యాయని ఐదో రోజు, ఇక్కడ ఆదివారం.
అమ్మో! ఇప్పుడు విజయవాడ దర్శనానికి వెళ్ళాలంటే వినాయకుడి బొమ్మ దగ్గర నుంచి నడుచుకుంటూ రావాలి.
ప్రతి సంవత్సరం వెళ్తాను.
వెళ్తావా? అక్కడి నుంచి నడుస్తావా?
ప్రతి సంవత్సరం
ముందు రోజు
ప్రతి సంవత్సరం
వెళ్ళండి బాబు నాన్న, నీకు అర్థం చక్కగా
పేపర్లు ఏమ్మా?
ప్రతి సంవత్సరం.
వెళ్ళగలిగిన
ఆ పేపర్లు తీసుకొచ్చాను గారు. అయ్యో అయ్యో అయ్యో.
నా చిన్నప్పటి నుంచి అలవాటు.
ఆ,
చించరయ్యి చించలేమో చాలా.
ఆ, ఈ సంవత్సరం
మూలా నక్షత్రం రోజు నైటే వెళ్తాం.
ఆ,
నైట్ వెళ్తాం. అసలు చాలా బ్రహ్మాండంగా జరిగింది ఆ రోజు.
నాకు తెప్పంటే ఇష్టం కానీ ఎప్పుడూ వెళ్ళాలి.
తెప్పోత్సవం ఒకసారి వెళ్ళాను.
ఉమ్.
దర్శనాలు మాత్రం మిస్ అవ్వవు.
ఈసారి విజయవాడను చంద్రబాబు నాయుడు గారు బీభత్సంగా సూపర్ సూపర్
ఊపేస్తా ఊపేస్తా ఉత్సవాలు.
ఏంది?
విజయవాడ
అలంకార విజయవాడ.
ఏందండి?
విజయవాడ ఉత్సవం అంట.
ఉత్సవాలు ఎక్కువ
ఆహా,
ఇంకా లేవు. ఇదిగో ఇందులో కాసిన ఉండే, అందులో కాసిన ఉండే.
ప్రతి సం ప్రతి సంవత్సరం కంటే కూడా చాలా గొప్పగా అంటారు. ఎక్కడికక్కడ అన్నం, టిఫిన్లు కానీ ఇవన్నీ వాళ్ళు ఇచ్చే ప్రసాదాలు ఎక్కడికక్కడ కూడా అరేంజ్మెంట్.
సినిమా ప్రోగ్రామ్స్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ బాగా చేస్తున్నారు.
విజయవాడ బాబు గారు స్టాంప్ వేసుకుంటున్నారు.
బాబు గారి హయా.
ఏది తగ్గేదిలే బాబాయ్.
ఉమ్,
ఆ?
మా బాబు గారు.
ఇబ్బంది లేకుండా జనాలకు బాగా బందోబస్తు.
లే
మా ఏంటే కట్టేయి,
వేయండి, రెండు కట్టేసాము.
ఏంటి రెండు కట్టేయి.
ఎవరి దగ్గర
లేవులే.
లేవులే, చివరాఖరికి తప్పదు అటు ఇటు.
ఆహా, అక్కడ అచ్చ నల్లగా ఉండయా?
అదే చూడ ఎక్కువ లేవు.
ఎక్కువ లేవు, ఈ కొంచెం ఈ కొంచెమే ఉన్నాయి.
ఆ.
లెక్క తీయలేవులే.
ఉం?
ఇప్పుడు సపరేట్ చేయలేములేమ్మా. మీరు భోంచేసి పోయారు.
తేవాలి ఇలా వంటలు.
ఆడ పోయింది పో.